ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న గ్రామంలో జరిగింది. ఇప్పటికీ ఆ గ్రామం పేరు వినగానే అక్కడి వాళ్లకు రాత్రి నిద్ర పట్టదు.
ఆ గ్రామానికి దగ్గరగా ఒక పాత బావి ఉండేది. ఆ బావి దగ్గరికి సాయంత్రం అయ్యాక ఎవ్వరూ వెళ్లేవాళ్లు కాదు. ఎందుకంటే ప్రతి అమావాస్య రాత్రి అక్కడ నుంచి ఒక అమ్మాయి ఏడుపు శబ్దం వినిపించేది.
ఒకరోజు రమేష్ అనే యువకుడు ఇవి అన్నీ అబద్ధాలే అనుకుని రాత్రి 12 గంటలకు బావి దగ్గరికి వెళ్ళాడు.
ఫోన్ టార్చ్ ఆన్ చేసి బావి లోపలికి చూశాడు. అప్పుడే వెనుక నుంచి ఎవరో పిలిచినట్టు అనిపించింది. రమేష్, నీళ్లు కావాలి. ఆ స్వరం చాలా బలహీనంగా, కానీ చాలా దగ్గరగా.
తిరిగి చూసేసరికి ఎవరూ లేరు. అతను మళ్లీ బావి వైపు తిరిగాడు.
అప్పుడే బావి లోపల నుంచి తెల్ల చీర కట్టుకున్న అమ్మాయి, జుట్టు ముఖం మొత్తం కప్పేసుకుని పైకి ఎక్కుతూ కనిపించింది. రమేష్ కదలలేకపోయాడు. ఆ అమ్మాయి తల ఎత్తింది. కళ్ళు లేవు. నోరు నుంచి నీళ్లు జారుతున్నాయి.
నన్ను బావిలో నెట్టేశాడు. ఇప్పుడు నువ్వు కూడా ఇక్కడే ఉండాలి. మరుసటి రోజు ఉదయం రమేష్ శరీరం అదే బావి దగ్గర స్పృహ లేకుండా కనిపించింది.
ఆ రోజు నుంచి అతను మాట్లాడలేదు. కాని అమావాస్య రాత్రి బావి దగ్గర ఇప్పుడు రెండు గొంతులు ఏడుస్తాయి అంటారు.